బైబిల్లో నువ్వు ఎటు చూసినా కానీ నీ భారం ఎవరి మీద ఏమనుంది? దేవుని మీదనే ఏమనుంది. హల్లెలూయా. నీ చింత ఎవరి మీద వేయాలి? దేవుని మీదనే వేయాలి. హల్లెలూయా. నీ భారం నువ్వు మోసుకోవడానికి వీల్లేదు. హల్లెలూయా. ఇప్పుడు అప్పులోడు వచ్చి నిన్ను బాధ పెడుతున్నాడా, నువ్వేం చేయాలి? దేవునికి అప్ప, దేవా నువ్వు అప్పుల సంగతి నువ్వు చూసుకో అని చెప్పి దేవునికి అప్ప చెప్పాలి. హల్లెలూయా. మనం టెన్షన్ పడొద్దు. దేవుడు మనల్ని టెన్షన్ పడొద్దనే చెప్పాడు దేవుడు. హల్లెలూయా. మీరు దేని గురించి కూడా, యేసు ప్రభు అంటాడు కదా మత్తయి సువార్తలో ఆరో అధ్యాయం, మీరు దేని గురించి కూడా చింతపడకూడదు. ఏం తిందామా, ఏం తాగుదామా, ఏం ధరించుకుందామా, దేని గురించి కూడా మీరు చింతపడకండి అంటారు. మొదట నీతిని రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ కూడా అనుగ్రహింపబడతాయి అంటారు. అన్యులు చింతిస్తారు వీటి కొరకు అంటారు. మరి విశ్వాసులమైన మనము చింతపడాల్సిన పని లేదు. హల్లెలూయా. భయపడాల్సిన పని లేదు. హల్లెలూయా. మరి దేవుడు మనకు ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. దేవుడు మనకు ఆశ్రయముగా ఉన్నాడు. రక్షణ దుర్గముగా దేవుడు మనకున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనం ఏ విషయంలో కూడా భయపడడానికి వీల్లేదు. మనం సంపూర్తిగా దేవుని పైన ఆధారపడాలి. మన ప్రతి భారమును ఖాళీ కొన్నిటి మాత్రమే అప్పగించమంటున్నాడా? ప్రతి భారమును దేవునికి అప్పగించాలి. హల్లెలూయా. ఏ భారం కూడా నీ నీ మీద మోసుకోవద్దు. హల్లెలూయా. భారం నీ మీద పెట్టుకుంటే గనుక నువ్వేం చేస్తావు? చింతపడతావు. చింతతోటి ఏమవుతుంది? నీకు కొన్ని రోగాలు కూడా వస్తాయి. కృషించిపోతా ఉంటావు, నశించిపోతా ఉంటావు, దాంట్లో నుంచి విడుదల పొందుకోలేవు. హల్లెలూయా. అయితే మరి నీ భారం అంతా కూడా నువ్వు దేవుని మీద మోపితే, దేవుని పైన నువ్వు సంపూర్తిగా ఆధారపడితే గనుక మరి ఏం జరుగుతుంది? దేవుడు నిన్ను ప్రతి సమస్య నుంచి దేవుడు విడిపిస్తాడు. హల్లెలూయా. ప్రతి శోధన నుంచి కూడా దేవుడు నిన్ను విడిపిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఏం చేయాలి? నువ్వు దేవుని పైన అన్ని విషయాల్లో కూడా దేవుని పైన ఆధారపడాలి. హల్లెలూయా. ఏ సమస్య అయినా కూడా దేవునికి వదిలేసేయాలి, దేవుడే చూసుకుంటాడు అని చెప్పి. హల్లెలూయా. నువ్వు దేవునికి వదిలినప్పుడే దేవుడు చూసుకుంటాడు. నువ్వు నీ మీదనే పెట్టుకుంటే దేవుడు రెడీగా ఉంటాడు, నువ్వు అప్పగిస్తే చూసుకుందామని చెప్పి. హల్లెలూయా. అయితే మరి నువ్వు దేవునికి అప్పగించకుండా నీ మీదనే పెట్టుకుంటే కనుక ఎలాంటి లాభం ఉండదు. ఈ ప్రతి భారమును నువ్వు దే- నువ్వు దేవుని మీద మోపాలి, దేవునికి అప్పగించాలి. హల్లెలూయా. మరి దేవుని పైన సంపూర్తిగా మనం ఆధారపడితే కనుక ప్రతి సమస్య నుంచి కూడా దేవుడు మనల్ని విడిపిస్తాడు. హల్లెలూయా. దేవుడి వాక్యాన్ని ఫలింపజేయునుగాక. ఆమేన్. మరి మనము.